మీరు చూస్తున్నది MeeTV news. Motivate, educate, entertain.
ఎక్కడ పోతే ఏమన్నా అట్లా అవుతుందని.
ఉమ్, పిల్లలకు గాలి బోలి తగులుతుంది అని చెప్పి కూర్చోబెడతాం కదా. ఆ, కూర్చోబెడతాం కదా. యాక్చు- మనం ఎందుకు కూర్చోబెడతాం పిల్లలకు నెలసరి అయినప్పుడు అంటే, పిల్లలు ఫస్ట్ టైం ఫస్ట్ సారి అవుతారు. అయినప్పుడు మీకు చెప్తారు కదా వచ్చి, ఇట్లా నాకు మైల్ అవుతుంది అదవుతుంది అని. కొంతమంది తెలియక ఏడుస్తారు పిల్లలు, ఏదో అవుతుంది ఏదవుతుంది అని తెలిసి కూర్చో. అయితే మనోళ్ళు ఎందుకు కూర్చోబెట్టేటోళ్ళు అంటే, నువ్వన్నట్టే గాలి సోకుతుంది అది సోకుతుంది అన్నది ఒకటి. ఇంకొకటి అప్పుడే స్టార్ట్ అవుతుంది పిల్లలకు కడుపులో నొప్పి వస్తుంది.
పిల్లలకు ప్లస్ అవి ఎట్లా వాడాలి ఏంది తెలియదు, అటు ఇటు తిరుగుతుంటే ఏడంటే ఆడ రక్తం పడతా ఉంటది, దానికి ఇన్ఫెక్షన్లు వస్తాయి. ప్లస్ పిల్లలకు రెస్ట్ అవసరం పడుతుంది. ఒకతన కూసబెడితే ఏంటంటే ఆ పిల్లలకు రెస్ట్ ఉంటుంది. నెలసరి వచ్చినప్పుడు కదలకుండా ఉంటే కడుపు నొప్పి ఏదైనా ఉన్నా ఆడనే పడుకుంటారు, ఆడనే తిని ఉంటారు, రెస్ట్ ఉంటుందని మనోళ్ళు ఏమేమి పెడతారు చెప్పు నెలసరి వచ్చిన
సాపుగా రావడం.
పిల్లలకు రక్తం పోతుంది కదా, రక్తంలో మనకు మళ్ళీ ఆ రక్తం పోయిన రక్తం రావాలంటే ఏం చేయాలి? బెల్లం బెల్లంలో అయితే పెడతావు, నువ్వు మంచిగా గుస పెడతావు, చేస్తావు. మరి నెల నెల అయితేనే ఉంటది కదా పిల్ల, నెల నెల రక్తం పోతుంటది కదా. అందుకని ఒకటేసారి కాదు, ఎప్పుడు కూడా ఆ బెల్లం ఉండలు ఎదిగే పిల్లలకు బెల్లం ఉండలు, నువ్వులు ఉండలు, కొబ్బరి ఉండలు.
మాది ఎర్రపెంట గ్రామము, లింగాల మండలము. నా పేరు ఎర్రపెంట. నా నా మా పేరు మా ఊరు ఎర్రపెంట. నా పేరు లింగమ్మ. మా మే మేడం వచ్చింది. మాకు ఇంత అవకాశం ఎవరు చెప్పలేదు. అయితే ఇంత ముందుకు బట్టలే వాడేది, అవే ఉతుకునేది, అవే వాడుకునేది. ఇప్పుడు మా మేడం వచ్చింది కాబట్టి మాకు ఇట్లా అయితే మంచిగా ఉంటుందమ్మా, మీరు లేకపోతే తెల్ల బట్ట కాకుండా గర్భసంచులు ఇట్లా భంగం అయితే మీరు మంచిగా ఉండరు. మీరు అంటే ఎట్లా అయిపోయింది, ఇప్పుడు మీ పిల్లలు కూడా మంచిగా ఉండాలని మీకు మంచిగా అనిపిస్తుంది కాలేదంటే, అవును మేడం మేము మాదంటే అయిపోయింది, సగం అయినాము, మా పిల్లలు ఉండరు, మా పిల్లల కోసం ఏమన్నా ఒక సాయం చేస్తున్నాం మేడం అని మేడాన్ని మేము కోరుకుంటున్నాం సార్. మా మేడము మాకు కప్పులు ఇచ్చింది, బయట కప్పులు ఇచ్చింది. అవి వాడుకొని మళ్ళా మూడు నెలల తర్వాత మా మేడం మా కాడికి వస్తున్నది, అప్పుడు చెప్తాం, మా మేడం అడిగితే మేము చెప్తాం.
నమస్కారం, నా పేరు శివమ్మ, మాది ఎర్రపెంట గ్రామం, లింగాల మండలం, నాగర్కర్నూలు జిల్లా. ఈ సంస్థ మాకు ఇంతవరకు అయితే ఎవరు మాకు తెలియజేయలేదు. ఇక ఈ మేడం మాకు ఇంతవరకు చిన్న పిల్లల నుండి పెద్దల వరకు మేము ఫస్ట్ నుండి అయితే మా తల్లిదండ్రుల వరకు అయితే మేము బట్టల వరకే వాడుకుంటూ వాడుకునే వాళ్ళము. కానీ ఇబ్బందులు ఎదుర్కొనే వాళ్ళం. మేడం చెప్పినట్టయితే చాలా ఇబ్బందులు ఎదుర్కొనే వాళ్ళం. చాలా మందికి గర్భసంచులు ఎట్టా తెల్ల బట్ట కావడం, ఎందు ఎందువలన ఇటు అవుతున్నాయని చెప్పేది. ఆ డాక్టర్లకి వెళ్ళ పోయినప్పుడు మందులు అయితే వాడేది, అది చేసేది. కానీ ఇంత క్లియర్ గా మేడం వచ్చి ఈ సంస్థ మాకు మేడాన్ని ఇంత దగ్గరగా మాకు తీసుకొచ్చి ఒక డాక్టర్ మేడమే మా కాడికి వచ్చి ఇంత మహిళలకు ఇంతవరకు ఇంత మంచిగా చెప్పింది అంటే మాకు ఎంతో ఆనందం అనిపిస్తుంది. అసలు నేను నా హృదయపూర్వకంగా నా పిల్లలకు ఇంకా ఈ మేడం చెప్తుంటే నా పిల్లల ఫ్యూచర్ గుడకంగా ఏమైనా మ్యాచ్డ్ పిల్లలు అయితే గుడకంగా నేను ఇంకా ఎట్లా చేసుకోవాలి ఏం కథ అని తెలియపరిచింది. దీని ద్వారా గుడకంగా చాలా ఉపయోగం ఉందని చెప్పింది. స్టేబ్రిల్ వాడుతుంటివి కానీ ఇబ్బందులు స్టేబ్రిల్ల గుడకంగా వాడొద్దు, ఇబ్బంది పడతారని కొంతమంది చెప్పిర్రు. అందువలన కొంతమంది బట్టలు పెట్టుకుంటుండ్రి. ఇప్పుడు ఇంకా ఆ స్టేబ్రిల్ గుడకంగా వాడొద్దు, ఈ బట్ట వాడండి అని చెప్పింది. ఇంకా మాకు మంచిగా అనిపించింది. ఇది ఇంకా ఐదు సంవత్సరాల వరకు ఈ డబ్బా వాడమన్నది. కప్పు, ఈ కప్పు ఒక నెల రోజులు బంద్ ఉన్నా సరే గానీ అవతల మాకు మాటకం చాలా ఉపయోగంగా ఉంది. ఇది ఆలోచిస్తే మాటకం మాకు చాలా మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ డబ్బు మేము కోల్పోము, దీంతో మాకు మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే మీరు గుడకంగా సార్, మీరు మగవాళ్ళు కూడా వచ్చి ఇంకా మేడం తోటి పాటుగా వచ్చి మాకు ఇంత చక్కగా వివరించి అసలు సిగ్గుపడకుండా మహిళలు అంటే ఈ డేట్ అయితే ఒకరికి తెలియకుండా అసలు ఎంతో బేట పడకుండా మేము అనుకుంటుంటుండే. కానీ మేడం వచ్చి మాకు ఇంత డైరెక్ట్గా మీ మీ ముందర ఉండి మాకు చెప్తుంటే నాకైతే చీ మాకు మేడమే వచ్చి ఇంత దగ్గరకు వచ్చి ఇలా ఇలా ముందరనే చెప్తుంది. అసలు మేము చేసుకున్న భర్తలకే మేము చెప్పకుండా మేము ఆరేసుకోకుంటే మేము ఇంకా ఏంది మా సం మేము ఎట్ట ఏ ఎక్కడ పోతున్నాం అనేది మాకు గుర్తించింది చాలా వరకు అయితే. నాకైతే నా వరకు అయితే నేను చదువుకోలేదు, నేను కూడా కొంత అన్నాదనే చిన్నప్పటి నుండి. ఎందుకంటే నాకు మేడం చెప్పిన ప్రతి విషయం అయితే నా మైండ్లోకి అయితే అసలు ఇట్లా కుచ్చుకున్నట్టు అనిపిస్తుంది. నాకు గుడకంగా పిల్లలు ఉండరు, నాకు కూడా నా పిల్లల గుడకంగా ఎలా చేసుకోవాలి, ఎట్ట ఎట్ట చేసుకోవాలి, ఆ ఫుడ్ గుడకంగా తినే విధానం కూడా చెప్పింది. ఎందుకంటే పల్లీలు బుడ్డలు ఈ ఒక్కటేసారి కాదమ్మా కూర్చున్నది, ప్రతి నెల గుడకంగా పిల్లల గుడకంగా పెట్టాలి. పండ్లు ఎటో పెట్టండి, ఆ కురుకురులే ఏవి అనేది ఫుడ్ కూడా పెట్టొద్దు అని చెప్పింది. కానీ ఎందుకంటే మేడము ఇంత ఓపెన్గా ఏ మేడం అయితే డాక్టర్ మేడం ఇంతవరకు మేము దవాఖానలకు పోయినా ఏ హాస్పిటల్కి పోయినా కానీ ఎవరు మాకు ఇంతవరకు వివరించలేదు. బేటి ఫుడ్ వరకు అయితే మాకు ఇంతవరకు వివరించలేదు. కానీ ఒక్క మాకు ఒక అమ్మలాగా అయ్యాల నేను గత ఈ రోజు నేను లేకుంటే ఈ దినం నేను కోల్పోదునేమో అన్న నా అనిపిస్తున్నారు హృదయంలో. కానీ ఇంత చక్కగా ఒక అమ్మ లేక మాకు అందరికీ ఒక అమ్మ లేక మాకు ఇంత చక్కగా మాకు ఫోకసించింది, మా అందరికి తెలియపరిచింది. మాకు గుడకంగా మా మా పిల్లలకు గుడకంగా రేపు బే బయటికి వెళ్తే గుడకంగా ఎక్కడికన్నా ఏమన్నా ఎమర్జెన్సీగా ఏమైనా తీసుకోపోకుంటే ఏమైనా లేకుంటే ఎమర్జెన్సీగా బ్లీడింగ్ అయ్యింది అనుకో ఇబ్బందులు పడతారు అమ్మ, ఎప్పుడైనా సరే బ్యాగులు పెట్టుకొని పోండి, ఏమైనా అయితే కానీ పెట్టుకోండి అని చెప్పింది. అది గుడకంగా మంచిగా అనిపించింది మాకు. మేడంకి అయితే చాలా మా తరఫున మానవత ఫౌండేషన్ మేడానికి మా గూడెం తరఫున మా చెంచోల తరఫున అందరి తరఫున మేడానికి కృతజ్ఞతలు చెప్తున్నా.
అందరికీ నమస్కారం. ఈరోజు మా గ్రామంలో మానవతా ఫౌండేషన్ నుంచి డాక్టర్ రమ్య మేడం గారు వచ్చారు. వచ్చి చెంచు మహిళలకు ఏం తెలియదు, వాళ్ళు నెలసరి వచ్చినప్పుడు ఎలా యూజ్ చేస్తారు, ఎలా ఇబ్బందులు పడుతున్నారు, అందరికీ ఉండే ఇబ్బందులే కదా అని డాక్టర్ రమ్య మేడం గారు వచ్చి మెన్స్ట్రువల్ అంటే నెలసరి మీద ఒక సెషన్ ఇచ్చారు. అంటే ఎట్లా యూజ్ చేయాలి, స్టేఫ్రీస్ యూజ్ చేయడం వల్ల గుడకంగా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, కొంతమంది ఏమో బట్టలే యూజ్ చేస్తారు, దానివల్ల గుడకంగా ఇన్ఫెక్షన్స్ వస్తాయి, అవి ఎన్నిసార్లు యూజ్ చేయాలి, ఎలా యూజ్ చేయాలి అని చెప్పారు. ఇంకా స్టేఫ్రీస్ యూజ్ చేయడం వల్ల గుడకంగా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, స్టేఫ్రీస్ యూజ్ చేయొద్దు, మెన్స్ట్రువల్ కప్స్ యూజ్ చేయాలని మేడం మాకు మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఈ మెన్స్ట్రువల్ కప్స్ గుడకంగా ఎలా యూజ్ చేయాలో గుడకంగా మేడం మంచి సజెషన్ ఇచ్చారు మాకు.
అలాగే న్యూట్రిషన్ ఫుడ్ గుడకంగా మంచిగా తీసుకోవాలి. మెన్ష మెన్సెస్లో ఉన్నప్పుడు ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, ఎలాంటి పనులు చేయాలి, ఎలా ఉండాలి, ఎక్కడ ఉండాలి అని గుడకంగా చెప్పారు. Thank you madam. Thank you Ramya madam.
నా పేరు నిమ్మల ఈరమ్మ, ఎర్రపేట గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా. నేను అంగన్వాడీ టీచర్ని. ఈ ఊళ్ళో ఇరవై ఐదు సంవత్సరాల పని చేయబట్టి. ఈ ఊళ్ళో ఉండేది జనాభా నాలుగు వందల ఎనభై రెండు, ఆడోళ్ళు రెండు వందల ఇరవై రెండు, మిగతా వాళ్ళు మొగళ్ళు. టేకోమ్ పిల్లలు పదహారు మంది, ప్రీ స్కూల్ పిల్లలు ఇరవై ఆరు మంది, గర్భవతులు ఆరు మంది, బాలింతలు ఎనిమిది మంది. అయితే ఇటువంటి వాళ్ళకు గర్భవతులకు మధ్యలో మధ్యలో ఇటువంటి తెల్లబట్ట అవడం ఇవన్నీ వస్తుంటే పోతున్నారు, దవాఖానలకు పోతున్నారు, చూపించుకుంటున్నారు. కానీ ఏమింత కాలే. ఇట్లే వనవాసి వాళ్ళు వచ్చినిండ్రి. వస్తే సార్ ఇట్లా సంగతి, ఇట్లా గర్భవతులు, ఇట్లా కథ, ఇట్లా లక్షణం, వీళ్ళకు వీళ్ళని పట్టించుకునే నాదుడు లేడు, దిక్కు లేదు అని అంటే లాస్ట్కి ఆ సారోళ్ళు ఏ దేశం పట్టుకొని ఎక్కడెక్కడ ఎత్తుకులాడి ఎన్ని కష్టాలు పడ్డరు, ఈ చెంచుల కోసరాన్ని వాళ్ళు ఎంత బాధలు పడ్డరు. బాధలు పడి అక్కడ అమ్మవారు వాళ్ళ ఊరు పేరు తెలియదు నాకు, రమ్య మేడం. ఆ రమ్య మేడం వచ్చి మాకందరికీ సాయం చేసినట్టు అయింది. పాతకాలంలో మేము ఏం చేసేది, కాలపొడి కారిపోతుంటే కూడా బట్ట పెట్టిన స్థితి కూడా లేదు సార్ మాకు. కా కాలపొడి కారిపోయేది మాకు. కానీ మేము ఊరికే మా మా చీరకు మాకు లంగాలు కూడా లేవు, ఒకటే చీర ఒకటే జాకెటు, మళ్ళీ ఏరే లంగా లేదు, ఏరే చీర లేదు. ఆ చీరకే తుడుచుకోవాలి, ఆ చీరతోనే కడుక్కోవాలి, ఆ చీరనే ఓ పక్క ఉతుక్కోవాలి, ఓ పక్క ఆరేసుకోవాలి. ఆ పక్క ఆరినాక ఆ పక్క కట్టుకోవాలి, ఈ పక్క ఉతుక్కోవాలి, ఈ పక్క ఆరేసుకోవాలి. ఆ స్థితిలో ఉన్నాం మేము. లాస్ట్కు రాను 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 కొద్దిగా బట్టలు పెట్టుకుని నేర్చుకున్నాం. ఆ బట్టలు పెట్టుకుని నేర్చుకుని ఆ బట్టలు పోయినాయి. బట్టలు పోయిన బట్టలు నా వరకు ఆరు మంది పిల్లల తల్లి నేను. ఆరు మంది పిల్లల తల్లిని, ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు మగపిల్లలు. ఇప్పుడు ఉండేది ఇద్దరు చచ్చిపోయినారు, ఇద్దరు నలుగురు పెళ్ళిళ్ళు అయిపోయినాయి. వాళ్ళు డిగ్రీలు డిగ్రీలనే చదివించిన, వాళ్ళకేం జాబులు లేవు, ఏది గతి లేదు. అడవిలో చెంచోళం అంటే గింతే గీ బతుకులు, మా బతుకులు ఇట్లా ఉండయి. నేను ఐదో తరగతి చదువుకున్నా, నేనైతే ఎక్కువ చదవలేదు. ఏడో తరగతి సర్టిఫికేట్ తెచ్చి అంగన్వాడీ టీచర్గా జాయిన్ అయినా. ఎప్పుడు పంతొమ్మిది పంతొమ్మిది వందల రెండు వేల ఇప్పటికీ ఇరవై ఐదు సంవత్సరాల నేను ఈ ఊళ్ళో చేయబట్టి ఒక్కటే గుడిసె ఇక్కడ ఉండేది. ఈ మంది అంతా జమ అయినాక ఒక అంగన్వాడీ ఏర్పరిచిండ్రు. అప్పటి సంది ఈ ఊరికి సేవ చేస్తా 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 ఈడికి వచ్చింది. ఆ బట్టలు మానేయడం, ఈ బట్ట మళ్ళీ ఉతుకున్న బట్ట మళ్ళీ ఉతుకొని మళ్ళీ అదే పెట్టుకుందామా, లేకపోతే మళ్ళీ దాన్ని ఆరేసుకుందామా, ఉతుకుందామా అనే సోమతి కూడా లేదు సార్ మా దగ్గర. ఎప్పుడు పనే, పని లేకపోతే మాకు తిండి లేదు. ఆ తిండి లేని పరిస్థితి మాది, మా పరిస్థితి అట్ట ఉంది. ఉరికితే బంకకాన పోవాలి, పోతే కట్టెకన పోవాలి, లేకపోతే కూలైనా పోవాలి. అటువంటి స్థితిలో అటువంటి బతుకులు బతికి ఆ బట్ట ఉతుకుంటామా, మన కాళ్ళకు అంటుతుందే, మనకు నెత్తికి అంటుతుందే, మగ మంచి ఏమమ్మా నీకు ఏం అంటుతుందే, ముందల అంటుందని కూడా మా మగవాళ్ళు కూడా చూసే మనుషులు కాదు. మా బట్టలు మేము ఉతుకోవాలి, ఆరేసుకోవాలి, అదే బట్టలు చుట్టుకోవాలి. మా స్థితులు అట్ట ఉన్నాయి. అట్టటి అయినందుకు అట్టటి పరిస్థితుల్లో కూడా ఇంత టైంలో ఈ టైంలో కూడా డాక్టర్లు నింగాల నుండి, మహబూబ్నగర్ నుండి, నాగర్కర్నూలు నుండి ఎక్కడెక్కడి సారోళ్ళు మొత్తం వస్తున్నారు, ఏమేమి పనులు చేస్తున్నారు, పోతున్నారు. కానీ ఒక్కరికైనా ఆడోళ్ళకు న్యాయం చేసిండ్రా సార్?
ఈరోజు మేడం గారు ఏం చెప్పారు?
ఈరోజు మేడం గారు చెప్పింది, అమ్మ మీ పాత బట్టలు మానేరి, ఎందుకంటే ఉతికిందే ఉతుకుతాం, నేను కూడా పెట్టుకున్న మనిషినే, నేను కూడా ఆడి మనిషినే, నేనేం మొగోనేం కాను, నేను కూడా మీతో పాటు ఒక ఆడ మనిషినే, నేను కూడా దిక్కులేని మనిషినే. రమ్య మేడం చెప్తుంది, అమ్మ నేను కూడా బట్ట ఉతుకొని ఆరేసుకొని మళ్ళీ దాన్ని మళ్ళీ మొగోళ్ళు చూడకూడదు, మళ్ళీ మామగారు చూడకూడదు, అత్తగారు చూడకూడదు, ఏరాళ్ళు చూడకూడదు, ఎవరు చూడకూడదు. అట్లా చూసి అటువంటి స్థితిలో ఉండి బతికి ఇప్పుడు మా మేడం వచ్చి, ఆ రమ్య మేడం వచ్చి ఇలా మేమంటే ఎట్లా ముసలోళ్ళం అయినాం, సస్తే సస్తాం బతే బతాం, మా బతుకు వినేంది. ఎప్పుడైనా మనం పుట్టినప్పుడు కన్నా సచిందే మేలు. కానీ అందుకోసానికి మేడం చేసిన మేలు ఇప్పుడు ఎందుకంటే ఉన్న పిల్లల కన్నా ఇటువంటి పరిస్థితి ఏందానికంటే దీన్ని వాడితే మీకు మంచిది అవుతుంది, ఇది వాడితే మీకు మంచిది అవుతుంది, ఇది వాడితే మీకు మంచిది అవుతుంది. మూడు మూడు రకాలు చూపించింది. మూడు రకాలు చూపిస్తే రెండు రకాలు తీసుకున్నారు. మళ్ళా మూడు రకాలు కూడా కొంతమందికి ఇచ్చింది. అయితే వాళ్ళు వాళ్ళలో మార్పు, మీలో మార్పు వస్తుందే రాదా, నేను మళ్ళా రెండు నెలలు మూడు నెలల టయానికి నేను వస్తా, వచ్చినప్పుడు కరెక్ట్గా మీ దాంట్లో ఎంతమందికి మార్పు వస్తుంది, ఎంతమందికి మార్పు రాదు అది చూసి నేను ఇంకా ఒకవేళ ఇంకా మంది ఒకవేళ ఇవి ఇవ్వని వాళ్ళు ఉంటే కూడా ఇస్తా అని చెప్పింది. ఇంతకన్నా మంచి శుభవార్త మా ఎర్రవెంటలో ఇంతవరకు జరగలేదు. రమ్య మేడం వల్ల, ఆ వనవాసి వాళ్ళ వల్ల మాకు ఈ ఈ సాయం చేసిండ్రు. ఇంతకన్నా మంచిది ఏం లేదు సార్.
మానవత ఫౌండేషన్ వారికి మా ఆడళ్ళ తరపున ఎర్రవేండ నుండి అంగన్వాడీ టీచరు కృతజ్ఞతలు చేస్తుంది.
MeeTV news, నేను మీ ప్రసాద్. మానవత ఫౌండేషన్ గత సంవత్సరం నుంచి మహిళల కోసం వాళ్ళు చాలా గ్రౌండ్ లెవెల్లో చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు. ఎందుకంటే మానవత ఫౌండేషన్ నుంచి మహిళలు ఎదుర్కొనే కొన్ని సమస్యల మీద ఆ, సంవత్సరం పాలుగా ఆ సంవత్సరం పాటుగా వీళ్ళు ఇక్కడ ఆయా గ్రామాలతో పాటు ఈ రోజు ఎర్రపెంట అనే ఆ, మనకు దాదాపు ఇక్కడ ఒక చెంచుల గూడానికి వచ్చి ఈరోజు డాక్టర్ రమ్య మేడం గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం గారు, మీరు ఈరోజు ఈ చెంచుల గూడానికి వచ్చి వాళ్ళకు, ఎందుకంటే కా- చాలా వరకు వాళ్ళకు కొంచెం నాలెడ్జ్ తక్కువ ఉంటుంది. సో ఈ మీరు ఏదైతే మెన్స్ట్రుయేషన్ అనే దాని మీద ఈరోజు హార్డ్ వర్క్ చేస్తున్నారు, ఎట్లా ఉంది మేడం ఫీడ్బ్యాక్?
నమస్తే అండి. ఆహ్, మానవతా ఫౌండేషన్ నుంచి గత సంవత్సర కాలంగా మహిళల యొక్క బహిష్టు సమస్యల మీద మేము చాలా వర్కప్ చేస్తా ఉన్నాము. సో, వాళ్ళకి ఏది నార్మలు, ఏది అబ్నార్మలు, ఎలాంటి ప్యాడ్స్ యూజ్ చేయాలి, మన పర్యావరణానికి ఎలాంటి హాని కలగకుండా ఎలాంటి ప్రొడక్ట్స్ వాళ్ళు వాడితే మంచిది అనే దాని మీద కల్వకుర్తి చుట్టుపక్కల దాదాపు సంవత్సరం నుంచి వర్క్ చేస్తా ఉన్నాము. అయితే ముఖ్యంగా మా దృష్టికొచ్చింది ఏంటి అంటే, ఇప్పుడు సిటీస్‌లో యూట్యూబ్ ఛానెల్స్ కానీ, లేకపోతే రకరకాల మీడియాల వల్ల వాళ్ళు ఎంతో కొంత విషయాలైతే వాళ్ళకు అర్థమవుతా ఉన్నాయి. వాళ్ళు పాటిస్తున్నారా, పాటించలేకపోతున్నారా అనేది వాళ్ళ విజ్ఞత. కాకపోతే ఇట్లాంటి చెంచు గ్రామం ఏదైతే ఉందో ఇక్కడి వరకు కూడా ఎవ్వరూ వచ్చి వాళ్ళకు ఇట్లాంటి విషయాలు ఎవ్వరూ చెప్పని విషయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చెప్పాలి అన్న ఉద్దేశంతో ఇంత దూరం రావడం జరిగింది. అంతేకాకుండా ముందుగా ఇక్కడికి రాగానే చాలామంది మహిళలను వాళ్ళు ఏం వాడుతున్నారు, వాళ్ళకు ఎంత వాళ్ళ నాలెడ్జ్ ఎంత వరకు ఉంది అనేది ఫస్ట్ మేము కనుక్కోవడం జరిగింది. సో, ఇక్కడ చూస్తే ఏంటంటే వాళ్ళ పరిస్థితులు ఆల్రెడీ ఉతికిన పాతగైపోయిన క్లాత్స్ ఏమైతే ఉంటాయో పాత బట్టలు ఉతికిన బట్టనే ఉతికి చాలా సార్లు వాడి వాటి వల్ల వాళ్ళు ఎన్నో రకమైన ఆరోగ్య సమస్యలు కూడా ఎదుర్కొంటూ ఉన్నారు. ఎంతోమంది వైట్ డిశ్చార్జ్ కానీ, లేకపోతే కొన్ని రకాల ఇన్ఫెక్షన్స్ ఇట్లాంటి సమస్యలు వాళ్ళకున్నాయని అర్థమైంది. సో, ఇక్కడ ఉన్నటువంటి గ్రామంలో ఉన్న మహిళలందరూ కూడా వాళ్ళ పనులు వదులుకొని ఈరోజు ఇక్కడ సెషన్‌కి అటెండ్ అయ్యారు. వాళ్ళకు ఏ ప్రొడక్ట్స్ యూజ్ చేస్తే మంచిది, ఆహ్, వాళ్ళతో పాటు కాలేజ్‌లో చదువుతున్న పిల్లలు కూడా ఉన్నారు ఇక్కడ. వాళ్ళందరూ కూడా గ్యాదర్ అయ్యారు. ముఖ్యంగా వాళ్ళకి మనకు రీయూజబుల్ క్లాత్ ప్యాడ్స్ ఒకటి అండ్ మెన్స్ట్రల్ కప్స్ ఈ రెండింటి గురించి అవగాహన కల్పించడం జరిగింది. సో, వాళ్ళు యూజ్ చేస్తున్న పాత క్లాత్స్ ఏవైతే ఉన్నాయో వాటి వల్ల వాళ్ళకు ఇన్ఫెక్షన్స్ వచ్చి వాళ్ళ ఆరోగ్యాలు పాడవడం, అంతేకాకుండా ఫ్యూచర్‌లో వాళ్ళకు క్యాన్సర్స్ వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. Cervical cancers. So, ఇట్లాంటి వాటికి కాకుండా ఏవైతే సేఫ్ ప్రొడక్ట్స్ అనేది మెన్స్ట్రల్ కప్ ఏంటి, దాన్ని ఎలా యూజ్ చేయాలి, దాన్ని వాళ్ళు ఎన్ని రోజులు వాడాలి, వాటి వల్ల వచ్చే లాభాలేంటి, దాన్ని ఎలా వాడాలి అనే దాని మీద వాళ్ళకు ఒక అవగాహన కల్పించడం జరిగింది. దాంతోపాటు రీయూజబుల్ క్లాత్ ప్యాడ్స్ తీసుకొచ్చాము. ఒక్కొక్క క్లాత్ ప్యాడ్ ఏదైతే ఉందో ఎయిటీ వాషెస్ వరకు వాళ్ళు యూజ్ చేయొచ్చు. దీనివల్ల వాళ్ళ ఆరోగ్యమే కాకుండా ఎన్విరాన్మెంట్ కూడా ప్రొటెక్షన్గా ఉంటుంది. సో ఈ ప్రాంతంలో ఇట్లాంటి అవగాహన సదస్సు ఏదైతే కల్పించామో వాళ్ళ నుంచి నిజంగా ట్రెమెండస్ రెస్పాన్స్ వచ్చింది. ఈరోజు నిజంగా మేము ఇంత దూరం వచ్చి చేసినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. వాళ్ళు ఎట్లా అంటే ఇప్పటి వరకు మాకు ఎవ్వరూ చెప్పని విషయాలు చెప్పారు అన్న ఆనందాన్ని వాళ్ళు ఎక్స్ప్రెస్ చేశారు. అంతేకాకుండా మెన్స్ట్రల్ కప్స్ కూడా మేము వాడతాము అని చెప్పి కొంతమంది తీసుకున్నారు. సో మళ్ళీ ఒక మూడు నెలల తర్వాత మళ్ళీ వచ్చి వాళ్ళ నుంచి ఫీడ్బ్యాక్ తీసుకొని వాళ్ళు వీటిని ఎలా యూస్ చేస్తున్నారు, దీనివల్ల వాళ్ళు ఎలా బెనిఫిట్ పొందారు అనేది కూడా తప్పకుండా ఈ ఫీడ్బ్యాక్ తీసుకొని మిగతా చెంచు గ్రామాల్లో కూడా దీన్ని ఎక్స్పాండ్ చేయాలనుకుంటున్నాం.
ఎన్నో సంవత్సరాల నుంచి మహిళలు వాడుతున్న పద్ధతులే ఇంకా ఈ జనరేషన్లో కూడా కొనసాగుతున్నాయి. అప్పటికి ఇప్పటికి ఎలాంటి ట్రెండ్స్ అనేది వాళ్ళు ముందుకు వెళ్ళలేకపోతున్నారంటే మారుమూల గ్రామాలలో ఇంకా చాలామందికి ఈ విషయాలు బహిరంగ చెప్పుకునే ఆస్కారం లేకుండా చేశారు. అంటే అదేదో భూతంలాగా వర్డ్ అనేది వినిపించకుండా మగవారి నోటికుంటే రాకుండా చేసిన క్రమంలో ఈరోజు మీరు పర్టిక్యులర్గా ఇలాంటి ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో ఉన్నారు. ఎట్లా ఉంది మేడం ఇప్పుడు ఫీడ్బ్యాక్ ఎట్లా ఉంది? మీరు చెప్పే వాళ్ళకి ఏం చెప్తారు?
ఓకే, అయితే ఇది మెన్స్ట్రుయేషన్ అనేది ఏదో విషయం కాదు, ఇది మన జీవనశైలిలో ఒక భాగమే. అంతేకాకుండా ముఖ్యంగా ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ మెన్స్ట్రుయేషన్ కోసం నాకు సహకరిస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా అబ్బాయిలే. సో ఇది ఏదో మనము దాచుకొని లోపల లోపల డిస్కస్ చేసుకోవాల్సిన విషయం కాదు. ఇట్లాంటి సెషన్స్ వల్ల ఏమవుతుంది అంటే మహిళల్లో కాన్ఫిడెన్స్ వస్తుంది. ఇందాక నాకు ఒకరు చెప్పారు, మేడం మీరు ఇట్లా చెప్పిన విషయాలు ఏదైతే ఉందో ఈవెన్ ఇంట్లో మా హస్బెండ్స్కి కూడా మా ప్రాబ్లమ్స్ మేము చెప్పుకోలేని సిచ్యువేషన్లో ఉన్నాము. ఇంతమంది మగవాళ్ళ ముందు మీరు ఇవన్నీ డిస్కస్ చేయడం వల్ల మాకే ధైర్యం వచ్చింది, మేము ఓపెన్గా మా ప్రాబ్లం ఏమన్నా ఉంటే డిస్కస్ చేయొచ్చు అన్నది వాళ్ళు ఎక్స్ప్రెస్ చేశారు. మేము కోరుకునేది కూడా ఇదే. సో మనం ఏదో దాచుకొని ఆ ప్యాడ్స్ ఏవైతే ఉన్నాయో ఎవరికి కనిపించకుండా ఎక్కడో దాచుకోవాల్సిన అవసరం లేదు. మన సృష్టి మొత్తం కూడా మెన్స్ట్రుయేషన్లోనే దాగి ఉందన్న నిజాన్ని అందరూ తెలుసుకోవాలి. దీంతో పాటు ప్రతి నెల మహిళలు పడుతున్న బాధలు ఏవైతే ఉన్నాయో అవి మగవాళ్ళు కూడా తెలుసుకొని ఆ మహిళలకు వాళ్ళు కూడా సహకరించాలని నేను కోరుకుంటున్నాను. ఇట్లాంటి సెషన్స్ కండక్ట్ చేసి ఓపెన్గా డిస్కస్ చేయడం వల్ల వాళ్ళ లోపల కూడా బోల్డ్నెస్ పెరుగుతుంది. బోల్డ్నెస్ పెరగడం వల్ల ఈ ఈవెన్ వాళ్ళు వాడిన ప్యాడ్స్ కానీ ఏదైనా క్లాత్స్ ఉంటాయో బహిరంగంగా ఎండలో ఆరేసుకోవడానికి వాళ్ళు ముందుకు వస్తూ ఉంటారు. ఇలాంటి కాన్ఫిడెన్స్ కల్పించడానికే ఈ మానవతా ఫౌండేషన్ నుంచి ఈ మెన్స్ట్రుయేషన్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేస్తా ఉన్నాం.
పర్టిక్యులర్గా మీరు ఇంత దూరం వచ్చి మారుమూల ప్రాంతంలో చెంచులకు అవగాహన కల్పిస్తూ ఈరోజు వాళ్ళ దగ్గర మీరు ఇంటరాక్ట్ అయినప్పుడు వాళ్ళ దగ్గర వచ్చిన పాజిటివ్ రెస్పాన్స్ ఎట్లా ఉంది? మీరు భవిష్యత్తులో ఇలాంటి మారుమూల ప్రాంతంలో ఉన్న వారికి ఇలాంటి సర్వీసు కొనసాగుతాయంటే మీరు ఏం చెప్తారు?
అసలు ఇంతవరకు సంవత్సరం నుంచి ఎన్నో అవేర్‌నెస్ సెషన్ చేశాము. కాకపోతే ఇక్కడ ఈ చెంచు గ్రామంలో వచ్చి మేము చే చేసినటువంటి అవేర్‌నెస్ సెషన్ ఏదైతే ఉందో అన్నింటికంటే ఎక్కువ తృప్తినిచ్చిందని చెప్పొచ్చు. ఎందుకు అంటే వాళ్ళల్లో ఉన్న ఇన్నోసెన్సీ ఎలా ఉంది అంటే, ఇందాక ఒక ఆమె చెప్పింది. ఈవెన్ మాకు క- కాళ్ళ నుండి ఏదైతే మెన్స్ట్రల్ బ్లీడింగ్ ఉందో అది కాళ్ళ నుండి కారిపోతూ ఉంటే మా శారీతోనే మేము తుడుచుకునే వాళ్ళం తప్ప మాకు ఒక ప్యాడ్ యూజ్ చేయాలి, ఒక బట్ట పెట్టుకోవాలి అని కూడా తెలియని సిచ్యువేషన్‌లో వాళ్ళు ఇంకా ఉన్నారు. సో ఇట్లాంటి వాళ్ళకు మనం హెల్ప్ చేయడము, ఇట్లాంటి వాళ్ళకు ఈ అవేర్‌నెస్ కల్పించడము అనేది నిజంగా ఇట్లాంటి విలేజెస్‌లో కండక్ట్ చేసినప్పుడే మా లక్ష్యం ఏదైతే ఉందో అది నెరవేరుతుంది అని చెప్పి కోరుకుంటున్నాను.
దీని నుంచి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు కదా, దానికి వాళ్ళకి ఎలాంటి భరోసా కల్పిస్తున్నారు? తర్వాత what next ఏంటంటే తర్వాత రాబోయే తరాలకి ఇప్పుడున్న జనరేషన్ చదువుకున్న వాళ్ళు కూడా మీరు అన్నట్టుగా వాళ్ళకు కూడా ఇంకా స్టేట్ అంటే ఏదైతే ప్లాస్టిక్ భూమిలో కూడా కలవని ఆ, అదొక పదార్థంతోనే ఇప్పుడు వాళ్ళు యూజ్ చేస్తున్నారు కదా, అలాంటి వాళ్ళకు మీరు ఏం చెప్తారు మేడం?
ఆహ్, బాగా చదువుకున్న వాళ్ళు కూడా ఎందుకు ఇట్లా ఎన్విరాన్మెంట్‌కి హానికరకమైన ప్రొడక్ట్స్ వాడుతూ ఉన్నారు అంటే అవేర్‌నెస్ లేకపోవడం వల్ల. జస్ట్ వాళ్ళకి వాళ్ళ హెల్త్ ఏంటి, వాళ్ళు వాడే ప్యాడ్ల వల్ల ఎన్విరాన్మెంట్‌కి ఎంత హాని కలుగుతుంది అని వాళ్ళకు తెలియకపోవడం. మనం ఎంత చదువుకున్నామని కాదు, మనకెంత జ్ఞానం ఉందనేది ఇంపార్టెంట్ కదా! సో వాళ్ళకవి తెలియకపోవడం వల్లనే వాళ్ళు యూజ్ చేస్తా ఉన్నారు. సో నాతో పాటు నాతో పాటు ఎంతోమంది ఎన్‌జీఓస్ కూడా దీనిపైన వర్క్ చేస్తా ఉన్నారు. అందరిది ఒకే మోటో. సో మహిళల ఆరోగ్యం బావుండాలి. దానితో పాటు మనకు ఎన్విరాన్మెంట్‌ని కూడా మనం కాపాడుకోవాలి.
So thank you madam. ఈరోజు నిజంగా ఇక్కడ మారుమూల ప్రాంతంలో చెంచులకు ఏదైతే ఈరోజు అవగాహన సదస్సు ఏర్పాటు చేసి వాళ్ళకు ఆ, ఈరోజు ఈ ప్యాడ్లు ఆ, మేడం డొనేట్ చేశారు మానవత ఫౌండేషన్ నుంచి. నిజంగా ప్రతి కుటుంబంలో ప్రతి స్త్రీ ఆ, ఏదైతే ఈ నెలలో కనీసం రెండు సార్లు ఇలాంటి ప్రాబ్లం తీసుకొస్తున్నారో, ఆ, ఆ, సో అలాంటి దాన్ని కూడా ఇంట్లో కనీసం ఎవరికి చెప్పుకోలేని పరిస్థితి, తల్లికి మాత్రమే షేర్ చేసుకునే ఈ పరిస్థితిలో ఇది సాధారణంగా ఇది పెద్ద భూతంలా చూడకండి, అందరు కొంచెం దీన్ని పాజిటివ్గానే చూడండి. ఇది మనకు ఆమ్, సో అంటే సమాజంలో లేని సమస్య కాదు, ఇది అందరిలో ఉండే సమస్యనే. ప్రతి ఇంట్లో తల్లి చెల్లి ఎట్లా ఉంటారో ఈ సమస్య కూడా ఇట్లే ఉంటుంది. కాకపోతే దీన్ని మనము ఈ సమాజాన్ని కలుషితం కాకుండా, వాతావరణాన్ని కలుషితం కాకుండా మనం ఏదైతే మనం ఈ ఆ, మానవతా ఫౌండేషన్ వారు ఏదైతే అది ఏ రోజు మనకు ఇంట్రడ్యూస్ చేశారో దాన్ని కొంచెం మనం ఆ, దాన్ని మళ్ళీ వాష్ చేసుకుంటూ కూడా రీయూజ్ చేసుకునే విధంగానే ఉంటుంది. కాబట్టి భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ మహిళలకు అండగా ఉంటామని మానవత ఫౌండేషన్ ఆ, డాక్టర్ రమ్య గారు చెప్పుకోవచ్చు సార్. మొత్తానికి చూస్తున్నాం MeeTV news, నేను మీ ప్రసాద్, ఆ, ఎర్రపెంట నుండి.